కేంద్ర ప్రభుత్వాలు కానీ ఈ మాల మాదిగల్ని ఎడదీయాలనే ఉద్దేశంతో ABCD వర్గీకరణ చేసి మరి మాల కులానికి ఎంత అన్యాయం చేస్తున్నారు అనేది తెలియచెప్పడానికి రేపు 15వ తారీఖున, డిసెంబర్ 15వ తారీఖున గుంటూరు నల్లపాడులో మరి సాయంకాలం 3 గంటలకి మరి మాలల సింహగర్జన ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాల సోదరులందరూ కూడా మరి ఇంటింటికి ఎవ్వరూ కూడా వెనకబడకుండా ప్రతి ఇంటికి ఒక సైనికుల్లాగా బయలుదేరి మరి మాలల సింహగర్జన సభకి మరి ఇచ్చేసి అందరూ కూడా ఈ మాలల సింహగర్జన సభను విజయవంతం చేస్తారని తెలియజేస్తూ, మరి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ మరి ఏ విధంగా వర్గీకరణ చేసి మరి ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాలకి ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తుందో మరి అన్ని కూడా వివరించే విధంగా ఈ ఆంధ్రప్రదేశ్ లో మాలల సింహగర్జన సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను మాలల మహాగర్జన ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను ఈ ఆంధ్రప్రదేశ్లో నుండి యావత్తు మాలలందరూ కూడా కదలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా నేను పి గన్నవరం నియోజకవర్గం నుండి పి గన్నవరం మండలం నుంచి మరి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. పి గన్నవరం మండలంలో ఉన్నటువంటి 20 గ్రామాల నుంచి ప్రజలందరూ కూడా మరి విద్యార్థులు ముందుకు రావాలి. విద్యార్థుల భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం అందరూ కూడా మరి కంకణబద్దులై ఈ గుంటూరు సభకు రావాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. మాల సోదరులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఇప్పటికైనా నేర్చుకోండి. ఏ విధంగా ఇతర కులాలు ఏ విధంగా పోరాడుతున్నాయి, మన కులాలు ఏ విధంగా పోరాడుతున్నాయి ఒకసారి ఆలోచన చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మాలల మహాగర్జనని విజయవంతం చేసే విధంగా పి గన్నవరం మండలంలో ఉన్నటువంటి 20 గ్రామాల నుంచి మాల సోదరులందరూ రావాల్సిందిగా కోరుతూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
పేరు నాతి శ్రీనివాసరావు, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి ఇటీవల సుప్రీంకోర్టు ఆగస్టు 1న తీర్పు ఇవ్వడం జరిగింది. అది తీర్పు కూడా కాదు, ఒక సూచన చేసింది. ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలు మీ మీ వెసులుబాట్లను బట్టి ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు, అది రాష్ట్ర ప్రభుత్వాలకే హక్కు ఉందని చెప్పడం జరిగింది. అయితే అది కేవలం సూచన మాత్రమే. కానీ ఎప్పుడు చేద్దామా వర్గీకరణని గుంటగాడు నక్కలాగా ఎదురు చూస్తున్నటువంటి మరి చంద్రబాబు నాయుడు అయితే నేనున్నానని ముందుగా చెయ్యెత్తి నేనే వర్గీకరణ చేస్తానని అంటాం. అలాగే తెలంగాణలో రేవంత్ రెడ్డి కూడా వర్గీకరణ చేస్తానని అంటాం. మరి మాలలు పెద్ద ఎత్తున ఇటీవల హైదరాబాద్ లో ఒక సభ నిర్వహించి మాలల సత్తా ఏంటో చూపించారు. అదే విధంగా మరి గుంటూరులో నల్లపాడులో డిసెంబర్ 15 జరిగే సభలో కూడా మాలల సత్తా ఏంటో చూపించడానికి మేము సిద్ధమవుతున్నామని తెలియజేస్తున్నాము. అలాగే మాలల్ని విస్మరించే ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాగించలేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము.
అలాగే గుంటూరు సభ ద్వారా ప్రభుత్వాలకి బుద్ధి చెప్పే రోజు డిసెంబర్ 15 అని. కాబట్టి మాలలందరూ కూడా పెద్ద ఎత్తున మరి గుంటూరుకి తరలి రావాలని మరి ఈ రోజున పి గన్నవరం విచ్చేసిన సందర్భంగా మీడియా ముఖంగా అందరికీ మాలలందరికీ తెలియజేస్తున్నాం. జై భీమ్. Thank you.